Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రాగి నూడిల్స్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇవి మార్కెట్లో డీమార్ట్లో కానీ రిలయన్స్లో కానీ దొరుకుతాయి. ఈ రాగి నూడిల్స్ని ఫస్ట్ ఒక గిన్నెలో తీసుకొని వాష్ చేసేసుకోవాలి. మళ్ళీ వాటర్ వేసి అందులో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ దొడ్డుప్పు వేసి బాయిల్ చేసుకోవాలి. మా మైదా పిండి నూడిల్స్ కన్నా రాగి నూడిల్స్ తొందరగా బాయిల్ అయిపోతాయి, ఎందుకంటే సన్నగా ఉంటాయి కాబట్టి. వీటిని ఉడకనివ్వాలి. ఉడికించుకొని పక్కకు పెట్టుకోవాలి. కలుపుకోవాలి నూనె ఉప్పు కలిసే వరకు. అప్పుడే నూడిల్స్కి బాగా పట్టుకుంటాయి. నూనె పైకి తేలుతుంది చూడండి. ఇప్పుడు అవి ఆ పొయ్యి మీద ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగనీయాలి. పోపు గింజలు వేగిన తర్వాత మిర్చి వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను తీసుకొని పొడుగ్గా కట్ చేసుకుని వేసుకున్నాను. అవి ఎర్రగా అయిన తర్వాత వేగిన తర్వాత ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. సన్నగా తరిగిన అల్లం అల్లం వేగిన తర్వాత టమాటా వేసుకోవాలి. మనము ఒక గిన్నెలోకి ఆలు, క్యారెట్, బీన్స్ సన్నగా కట్ చేసి బాయిల్ చేసి పెట్టుకోవాలి. పెసర్లు కూడా వేసుకున్నాను కొన్ని. ఆ వాటర్ ఎక్సెస్ వాటర్ తీసేసి పక్కకు పెట్టుకున్నాను. ఉడికించిన నీళ్ళు అవి ఉట్టిగా తాగితే చాలా బాగుంటాయి. ఇవి వేగాయి కదా. ఇప్పుడు ఇవి బాయిల్డ్ వెజిటబుల్స్ వేసుకోవాలి. మనకు నచ్చిన వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను ఈ మూడు వెజిటబుల్స్ని వేసాను.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నూడిల్స్లో కొంచెం సాల్ట్ ఉంటుంది, చూసి వేసుకోవాలి. నూడిల్స్ మసాలా వేసుకుంటున్నాను. మిరియాల పొడి. ఈ పెప్పర్ పౌడర్ చాలా టేస్ట్ ఇస్తుంది మనకు నూడిల్స్కి. కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. Vinegar, so chilli sauce, tomato sauce అన్నీ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసిన నూడిల్స్ని వాటర్ వంపేసుకోవాలి. చిల్ల జల్లులు వేస్తే ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతాయి. అవి మొత్తం ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మొత్తం ఆ వెజిటబుల్స్ కలిసే విధంగా కలుపుకోవాలి. ఎంతో యమ్మీ అయిన రాగి నూడిల్స్ రెడీ అయిపోయాయి. మైదా పిండి నూడిల్స్ మనకి హెల్త్కి మంచిది కాదు కదా. ఈ రాగి పిండి నూడిల్స్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. మంచింకి లెమన్, ఆనియన్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.